శ్రీ గురు గ్యో నమ సూర్య అష్టవి ప్రేక్షకులకి భగవద్బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశరాశుల విషయంకి వస్తే తేదీ పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం సస్యశ్రీ చాంద్రమనైన క్రోధి నవసంసరం మార్గశిషమాసం దక్షిణాయనం హేమంత ఋతు కృష్ణభక్షం చవితి గురువారం చవితి పగల పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలు కాదు ஆஸ்லேஷா நேத்திரம் தெல்லவாஜா நாலு கண்டல இரவு ஐந்து நிமிஷம் வரைக்கும் கலர் ராத்திரி சாயந்தரம் வரம் நாலு கண்டல நல நிமிஷம் ரெண்டு ஆறு கண்ட இரவை ஆறு நிமிஷால கலூ அமருதடியில் ரெண்டு கண்ட நிலபை ஐந்து நிமிஷம் நாலு கண்டல இரவு ஐந்து நிமிஷாலுக்கு கலவு ఉదయం దుర్ముహూర్తం పది గంటల ఏడు నిమిషాల నుంచి పది గంటల యాభై ఒక్క నిమిషం వరకు కలదు పగల మరియొక దుర్హూర్తం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల పద్నాలుగు నిమిషాలు కాలదు సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు సూర్యాస్తమయం ఆరు గంటల ఐదు గంటల ఇరవై ఆరు నిమిషం ద్వాదశ రాశిల విషయంకి వస్తే మేషరాశి అశ్విని నక్షత్రం సంపత్ రాయత్వం ధన మూలకంగా లాభాల బాట్లో పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాలు పంచుకుంటారు పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం భరణీ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో చికాకులు చిక్కులు తగాదాలు ఉంటాయి భార్యాభర్తల మధ్య అన్నదమ్ముల మధ్య అలాగే జాయింట్ వ్యాపారస్తుల మధ్య కొన్ని వివాదాస్పద సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కనుకనే వీరు విష్ణు సహస్రనామం తెప్పించుకొని రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన ఎలా క్షేమదాయకంగా ఉంటుంది కృత్తిగా నక్షత్రం క్షేమతారాయతం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం ఎంతైనా కర్కరాశి కృతికా నక్షత్రం క్షేమతారాయుక్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలదు అనుకున్న పనులని సజావుగా సాగే ఆస్కారం మిండిగా కల రోహిణీ నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్యరీత్యా ఇబ్బందుల కలవు అవి సమసిపోవడానికి గాను వీరు ఈరోజు గోవుకి సేవ చేసుకుని కనకధారా స్తోత్రం చదువుకునే ఎలా క్షేమదాయకంగా ఉంటుంది మృగిశిరా నక్షత్రం సాధన తారాయకం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ సకారంలో పూర్తి అవుతాయి మిథున రాశి మృగిశిరా నక్షత్రం సాధన తారాయకం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పడాలి అనుకున్న పనులన్నీ సకారంలో పూర్తి అవుతాయి అరుద్రా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లో బుడదడుకులు సమస్యలు తరగలం కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి సేనికి తైలాభిషేకం చేసుకునే క్షేమదాయకంగా ఉండే అవకాశం మెండుగా కలదు పునరుస నక్షత్రం వారికి మిత్రతారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగ ఉన్నతి లభిస్తుంది విద్యార్థులకు ఉత్తీర్ణతా ఫలం లభించగలం కర్ణాటక రాశి పునరుసు నక్షత్రం వారికి మిత్ర తారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు విద్య అలాగే ఉద్యోగ విషయాల్లోని అనుకున్న పనులు సకాలంలో పూర్తి అవగలం పుష్మీ నక్షత్రం వారికి జన్మతారాయతం పుష్మీ నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తి అవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపారాలలో కలిసి వస్తుంది ఆశ్లేష నక్షత్రం జన్మతారాయత్వం కాస్త ఓడిదొడుకలు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరిని చెప్పించుకొని ఆదిత్య హృదయం చదువుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది సింహరాశి మఖా నక్షత్రం సంపత్తారాయత్వం ధన మూలకంగా పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాలు పంచు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు రియల్ ఎస్టేట్ రంగం షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు కుబ్బా నక్షత్రం వారికి మానసికమైన కుటుంబంలోని ఇబ్బందులు అలాగే జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు కనుకనే వీరు రావి చెట్టు వేవి ప్రదక్షిణ చేసి గోవుకి సేవ చేసుకునే వేదలా క్షేమదాయకంగా ఉండే ఆస్కారాలు మెండుగా ఉంటాయి ఉత్తరా నక్షత్రం వారికి క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు కన్యారాశి ఉత్తరా నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది సకాలంలో పనులు పూర్తవుతాయి పెండింగ్ వ్యవహారాలు అవుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలదు నక్షత్రం వారికి మానసిక ఆరోగ్య రీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను వీరు లలిత సహస్రనామ పారాయణం చేసుకుని అమ్మవారి దేవాలయం ఏమైనా ఉంటే అవి దర్శనం చేసుకోవడం ఉత్తమం చిత్తానక్షత్రం సాధారణ శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి బంధుజనాలు సహాయ సహకారాలు కూడా అందుతాయి తులారాశి చిత్తానక్షత్రం వారికి ఈరోజు అనుకున్న పనులన్నీ జయం పొందగలవు భూమి వ్యవహారాలు కలిసి వచ్చే రోజును కూడా చేపవచ్చు స్వాతి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తుతాయి అందువలన వీరి ఈరోజు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమమైన మార్గం నల్లని వస్త్రం ధరించడం కూడా శ్రేయస్కరం విశాఖ నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం మిత్రులు సంఘీభావం చేద్దన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉంటాయి ఉద్యోగస్తులకి ఉన్నతి లభిస్తుంది ఈరోజు వృక్షక రాశి విశాఖ నక్షత్రం వారికి మిత్రతారా మిత్రుల యొక్క సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే అవకాశాలు మెండుగా ఉంటాయి అనురాధ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లో కలిసి వచ్చే రోజు విద్యార్థులకి ఉత్తీర్ణతా ఫలం లభించే అవకాశం కూడా కలదు జ్యేష్ట నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఓడిదొడుకలు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి గాను శివ పంచాక్షరి జపించుకోవచ్చు శైవారాధన చేయవచ్చు లేకపోతే హరిహర క్షేత్రం ఏదైనా సరే సందర్శించినా సరే అనుకున్న కొన్ని సాధించగలం ధనుసు రాశి మూలా నక్షత్రం సంపత్ తారాయత్వం ధన మూలకంగా లాభాల బాట్ల పడతారు బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణమవుతాయి కోర్టు ఉంటే అవి జయం పొందుతారు అనుకూలమైనటువంటి తీర్పులు పొందగలరు అలాగే పూర్వాషాఢానికి క్షేత్రం వారికి మానసికమైన ఆర్థిక పరమైన కుటుంబ పరమైన ఇబ్బందులు ఉంటాయి వ్యాపారాల్లో ఉడదొడుకులు ఉంటాయి కుటుంబంలో కలతలు ఉంటాయి అలాగనే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు అవి సమసిపోవడానికి గాను మీరు ఈరోజు ఖర్గమాలా స్తోత్రం చదువుకొని అలాగే గోవుకి ఆహారంగా ఏదైనా సమర్పించినా క్షేమదాయకంగా ఉండగలరు ఉత్తరాశాల నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి మకర రాశి ఉత్తరాశాల నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులను సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకున్న ఆస్కారం కూడా కాలం శ్రవణ నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత ఇబ్బంది ఉంటాయి వాహనాలు నడిపేటప్పుడు తగ్గి శ్రద్ధాభక్తు నడపవలసిన అవసరం ఉంది నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే విషయం కానీ దూర ప్రయాణాలు చేసే విషయం కానీ వాయిదా వేసుకోవడం ఉత్తమమైన మార్గం వీరు విష్ణు సహస్రనామం తెప్పించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది ధనిష్ట నక్షత్రం సాధన తారా శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వగలం కుంభరాశి ధనిష్ట నక్షత్రం సాధన తారాయి సాధన చేస్తే ఏ పనులైనా జయం పొందగలం అశ్రద్ధ వహించకూడదు అనుకున్న పనులన్నీ సజావుగా సాగాలంటే పూర్తి భక్తులతో చేస్తే ఆ పని జయం పొందడానికి పూర్తిగా కలదు శతపిషా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తగలరు అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శ్రైనిక తైలాభిషేకం చేసుకొని అలాగే శివ పంచాక్షి జపించుకోవడం కూడా యోగదాయకం పూర్వాభద్రా నక్షత్రం వారికి మిత్రతారాయకం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందుతాయి మిత్రుల సంఘీభావం వలన నూతనంగా ఏదైనా ప్రాజెక్టు విషయాల్లోనే ఏదైనా తలదూచినా అవి జయం పొందడానికి పూర్తిగా ఆత్మవిశ్వాసంతో చేస్తే జయం పొందగల మీనరాశి పూర్వభద్రా నక్షత్రం మిత్ర సారాయకం మిత్రుల సంఘీభావం ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అనుకూలత సంతరించుకోగలరు ఉత్తరాభాద్రా నక్షత్రం అత్యంత యోగ్యదాయకం విద్యార్థులకి రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే రోజు ఈరోజు అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాలు సహాయ సహకారాలు పొందగలుగుతాయి రేవతి నక్షత్రం జన్మతారాయత్వం కాస్త ఒడడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షి జుకోవడం అలాగే శివారాధన శివ ఆలయాలకి చేస్తున్న క్షేమదాయకంగా ఉంటుంది ఈరోజు ఇలాంటి ద్వాదశ రాశులు విన్నారు అయితే ద్వాదశ రాశులు విన్నారు కదా ఇక మరి యొక్క విషయం ఏంటంటే ఎవరికైనా రీత్యా మీ వివాహాలు శుభకార్యములు నెరవేర్చాలన్నా యజ్ఞ అయాది క్రతువులు చేయాలన్నా దేవాలయ ప్రతిష్టలు ఇతరత్ర విషయాల్లోని సంప్రదించగల మా వద్ద నిష్ణాతలైనటువంటి పురోహితులు చాలా సర్వే జనా సుఖనోభవంతు లోక సమస్తా సుఖనోభవంతు ఓం శాంతి శాంతి శాంతి